విమానం టేకాఫ్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేది ఓ కోడని మీకు తెలుసా? అదేవిధంగా మీరెక్కిన విమానాన్ని సేఫ్గా ల్యాండ్ చేసేది కూడా ఓ కోడే అంటే మీరు నమ్ముతారా? ముమ్మాటికి నమ్మాల్సిందే. కోడి సపోర్ట్ లేకపోతే గాల్లో విమానానికి చాలా ముప్పు పొంచుంటుంది. పైలట్ అతడి ప్రాణాలతో పాటు ప్రయాణికుల ప్రాణాలను అరచేతిలో పట్టుకుని విమానాన్ని నడిపించాల్సి ఉంటుంది. ఎందుకంటే అంత పెద్ద విమానానికి ఒక చిన్న పిట్ట వచ్చి డాష్ ఇచ్చినా విమానంలో ఉన్నటువంటి అందరి ప్రాణాలు గాల్లో కలిసిపోవడం ఖాయం. ఇంత పెద్ద ముప్పు నుంచి కాపాడేది కోడే. అందుకే ఎయిర్పోర్ట్లో చికెన్ గన్ టెస్ట్ అయ్యాకే టేకాఫ్కి విమానానికి గ్రీన్ సిగ్నల్ దొరుకుతుంది. ఇంతకీ కోడికి విమానానికి ఉన్నటువంటి లింక్ ఏంటి? ఈ చికెన్ గన్ టెస్ట్ అంటే ఏంటి తెలుసుకోవాలంటే వాచ్ this. సాధారణంగా విమాన ప్రయాణాల్లో బర్డ్ స్ట్రైక్ అనేది చాలా పెద్ద ముప్పు. దీంతో విమానం గాల్లో ఉన్నంతసేపు ఆకాశంలో విహరిస్తున్న పక్షులు ఎక్కడి నుంచో వచ్చి విమానానికి డాష్ ఇస్తాయనేది పెద్ద టెన్షన్. ఇక పక్షులు ఏమాత్రమైనా విమానం కీలక భాగాలైన కాక్పిట్, విండ్షీల్డ్ ఇంకా టర్బైన్ ఇంజన్లను టచ్ చేశాయంటే విమానాలు గాల్లోనే పేలిపోవడం ఖాయం. గంటకు మూడు వందల యాభై కిలోమీటర్ల వేగంతో ఎగురుతున్నప్పుడు పక్షులు ఢీకొనడం వల్ల విండ్షీల్డ్ కూడా పగిలిపోతుంది. ఒక పక్షి ఇంజిన్లోకి ప్రవేశిస్తే అది బ్లేడ్లను దెబ్బతీస్తుంది, మంటలు కలిగించవచ్చు లేదా ఇంజన్ను ఆపివేయవచ్చు. దీనివల్ల క్రాష్ అయ్యి ప్రాణ నష్టం సంభవించవచ్చు. మరి దీని నుంచి ఏ విధంగా బయటపడాలనేది ఆ క్రమంలో శాస్త్రవేత్తలు కనిపెట్టిందే ఈ చికెన్ గన్ టెస్ట్. విమానాశ్రయాల్లో ఇది కీలకమైన భద్రతా విధానం. విమాన భద్రతా రహస్యం కోడిపిల్ల చేతిలోనే ఉంది. కోడిపిల్లే ప్రయాణికుల ప్రాణాలను కాపాడుతుంది. అయితే చికెన్ గన్ టెస్ట్ అనేది ఓ విచిత్రమైన పరీక్ష అయినప్పటికీ దీని ద్వారానే గాల్లో విమానాలు పక్షుల బారి నుంచి తప్పించుకోగలుగుతున్నాయి. విమానం టేకాఫ్కి సిద్ధం కావడం కంటే ముందు ఈ చికెన్ గన్ టెస్ట్ను తప్పకుండా నిర్వహిస్తారు. ఈ భద్రతా పరీక్షల్లో చనిపోయిన కోళ్లను విమానం ఇంజన్ల దగ్గర ప్రత్యేక ఫిరంగి నుండి కాల్చివేస్తారు. ఈ ప్రక్రియనే బర్డ్ స్ట్రైక్ సిమ్యులేషన్ టెస్ట్ అని అంటారు. విమానం ఎగురుతున్నప్పుడు పక్షి దాన్ని ఢీకొంటే ఇంజన్ సురక్షితంగా పనిచేస్తుందా లేదా, పేలిపోకుండా నియంత్రిత పద్ధతిలో ఆగిపోతుందా అని పరీక్షించడం దీని ఉద్దేశం. పంతొమ్మిది వందల యాభైలలో జెట్ ఇంజన్లు సర్వసాధారణం కావడంతో కూడా ఈ స్ట్రైక్స్ కూడా పెరిగాయి. పక్షులు ఢీకొట్టడంతో అవి ప్రమాదానికి గురయ్యేవి. అయితే ఈ ప్రమాదాన్ని గుర్తించిన శాస్త్రవేత్తలు చికెన్ గన్ అని పిలువబడేటువంటి ఒక ప్రత్యేక ఎయిర్ ఫిరంగిని అభివృద్ధి చేశారు. ఇది మొత్తం చనిపోయినటువంటి కోళ్లతో నింపబడి ఇంజిన్, కాక్పిట్ గ్లాస్పై హై స్పీడ్తో కాల్చబడుతుంది. ఈ టెస్ట్ ద్వారా పక్షి ఢీకొన్న సందర్భంలో విమానం యొక్క కీలక భాగాలైన కాక్పిట్, విండ్షీల్డ్ మరియు టర్బైన్ ఇంజిన్లు ఎంతవరకు తట్టుకోగలవో తెలుస్తుంది. ఇక విండ్షీల్డ్పై పక్షి ఢీకొన్నప్పుడు అది పగలకూడదు మరియు పైలట్కు ఎటువంటి గాయం కూడా కాకూడదు. అదేవిధంగా ఒక పక్షి ఇంజన్లోకి దూసుకుపోయినా ఇంజిన్ కనీసం రెండు నిమిషాల పాటు డెబ్బై ఐదు శాతం శక్తితో పనిచేయగలగాలి. ఇది అత్యవసర పరిస్థితుల్లో కూడా విమానాన్ని సురక్షితంగా ల్యాండ్ చేయడానికి పైలట్కు తగిన సమయాన్ని ఇస్తుంది. ఇక పెద్ద పక్షిని మింగిన తర్వాత కూడా ఇంజన్ పేలిపోకూడదు.
అన్ని శకలాలు ఇంజిన్ లోపల ఉండాలి. ఇంజిన్ సురక్షితంగా పనిచేయడం కొనసాగించాలి లేదా నియంత్రిత పద్ధతిలో ఆపివేయబడాలి. పైలట్ భద్రతను నిర్ధారిస్తూ కాక్పిట్ గ్లాస్ పగిలిపోకూడదు. విండ్షీల్డ్పై పక్షి ఢీకొన్నప్పుడు అది పగలకూడదు. పైలట్కు ఎటువంటి గాయము కాకూడదు. అయితే చికెన్ గన్ టెస్ట్ ద్వారా ఈ షరతులన్నీ నెరవేరకపోతే ఏ ఇంజిన్ కూడా విమాన ప్రయాణానికి సిద్ధంగా ఉండదు. ఇక మన దేశంలో విమానాలకు పక్షులు ఢీకొనే ముప్పు రోజు రోజుకి పెరుగుతుంది. ఎందుకంటే విమానాశ్రయాల చుట్టూ చెత్త, నిర్మాణాలు, పట్టణ విస్తరణ పెరిగింది. ఈ అంశాలన్నీ పక్షులకు రన్వేలు, విమాన మార్గాలకు దగ్గరగా వచ్చేలా చేశాయి. పౌర విమానయాన మంత్రిత్వ శాఖ డేటా ప్రకారం రెండు వేల ఇరవై ఇరవై ఐదు మధ్య దేశవ్యాప్తంగా ఉన్న ప్రధాన విమానాశ్రయాల్లో దాదాపు రెండు వేల ఎనిమిది వందల పక్షులు ఢీకొన్నట్లు నివేదించబడింది. ఢిల్లీ విమానాశ్రయంలో అత్యధిక సంఖ్యలో పక్షులు ఢీకొన్నాయి. ముంబై, బెంగళూరులలో సంఖ్య క్రమంగా పెరుగుతోంది.